చిన్ని అయితే ఇంకా తనకి విజ్జుకి మాట ఇచ్చినట్టు ప్రకారమే తనే భోజనం తీసుకుని ఇంక ఇంట్లో అయితే వెళ్తుంది. ఈ లోపల తనైతే ఇంకా డెహ్రాడూన్కి వెళ్ళిన గౌతమ్కి అయితే ఫోన్ చేసి తను మొత్తం ఆ రోజు అక్కడికి కావేరి ఉన్నప్పుడు జైల్లో వాళ్ళు తనని ఎవరెవరు కలిశారు అని చెప్పనని అడిగి కనుక్కుంటూ ఉంటాడు. ఈ లోపల చిన్ని అయితే తను రూమ్ కోసం వెళ్ళి తను ఫోటోని అలాగే తను చేసే కేసు డీటెయిల్స్ మొత్తం అయితే చూసేస్తుంది. చూసేసి తరదు అంటే విజ్జు సారు, విజ్జు తను పీటీ సార్ కాదా, తను పోలీస్ ఆఫీసర్ ఉన్నట్టున్నాడు, అంటే అమ్మను పట్టుకోవడానికి ఇలాగ వచ్చుంటాడా అని చెప్పనని చాలా టెన్షన్ పడిపోయి ఇంకా అక్కడున్న క్యారేజ్ బాక్స్ అయితే కింద వేసేసి తనైతే ఇంటికి వెళ్ళిపోతుంది. అమ్మని పట్టేసుకుంటాడేమో, మళ్ళీ జైలుకి తీసుకెళ్ళిపోతారేమో అని చెప్పి ఇదే కంగారు అయితే వెళ్ళిపోతుంది. ఇంకా విజయ్ అయితే మాత్రం తను అక్కడికి వచ్చి ఎవరెవరు కలిశారని చెప్పంటే అక్కడున్న దాని ప్రకారం అయితే దేవా కలిశాడు, అలాగే నాగవల్లి కలిసిందని చెప్పని అక్కడ ఉన్న వాళ్ళైతే ఫోన్ చేసి చెప్తారు. అప్పుడు ఎవరి దేవా అని చెప్పనని తన గురించి నాకు పూర్తి డీటెయిల్స్ కావాలని చెప్పనంటే అప్పుడు ఆ రోజు దేవా కావేరి మధ్య జరిగిన విషయాలన్నీ అయితే ఇంకా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి ఉంటే అది మొత్తం అయితే చూస్తాడు. అంటే ఈ అమ్మాయిని కావాలని ఇరికించినట్టున్నారు ఈ కేసులో, అందుకే వీళ్ళు మాట్లాడుకోవడం కూడా చాలా కోపంగా మాట్లాడుతున్నారు అని చెప్పని పాత జైలుని కూడా కస్టడీలోకి తీసుకోండి, తన నిర్లక్ష్యం వల్లే కదా ఇప్పుడు చనిపోయింది అని చెప్పి అనుకున్న కావేరిని అప్పుడు బయట తిరుగుతుంది అంటే తన నిర్లక్ష్యమే కదా, తనకి సస్పెండ్ చేయాలని చెప్పని పై వాళ్ళకైతే ఫోన్ చేసి చెప్తాడు. అలా చెప్పిన తర్వాత ఇంకా దేవా గురించి అలాగే నాగవల్లి గురించి మొత్తం ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసి అప్పుడు తర్వాత ఇంకా దేవా అయితే పాత రికార్డులలో కూడా తను ఒక రౌడీ షీటర్ అని చెప్పి అన్నట్టుగా అయితే ఇంక మనం ముందు పట్టుకోవాల్సిందే దేవాని చెప్పని ఇంకా రంగంలోకి దిగుతాడు.